క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మన ప్రేక్షకుడును యేసుక్రీస్తు శుభనామములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము ఓ మంచి మాటని మనం ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో యూదా పత్రిక ఇరవై ఇరవై ఒకటి వాక్యాలని ధ్యానం చేద్దామండి. The book of Jude twenty twenty first verse. ప్రియులారా, మీరు అతి పరిశుద్ధమైన దాని మీద అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఇక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే, మనలను మనం మనము మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు అనని దైవజనుడైనటువంటి యూదా చక్కటి మాటలు చెబుతున్నాడు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే మనము అతి పరిశుద్ధమైనటువంటి దాని మీద మనలను మనం కట్టుకోవాలి అని. ఏమిటి అతి పరిశుద్ధమైనది? అతి పరిశుద్ధమైనది ఏమిటి? మన దేవుడే, ఆయనే అతి పరిశుద్ధుడైన దేవుడు. ఆయన వంటి వాడు మరొకడు ఎవడు లేడు. ప్రభు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది.
మనము ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుని నమ్ముకొని ఆయన పాదాల చెంతకు చేరిన మన జీవితాలలో మన భక్తి జీవితమును అతి పరిశుద్ధమైన దాని మీద కట్టుకొనుడి అంటున్నాడు దైవజనుడు. ఏమిటి అతి పరిశుద్ధమైనది అని వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే కొన్ని విశేషమైన మాటలను మనము ధ్యానం చేద్దాం. ప్రియమైనటువంటి వారులారా, దయచేసి నిర్గమకాండము ముప్పయో అధ్యాయము, నిర్గమకాండం ముప్పయో అధ్యాయం పదో వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన ఓ మంచి మాటని చదువుదామా? నిర్గమకాండం ముప్పయో అధ్యాయం పదో వాక్యము, మరియు అహరోను సంవత్సరమునకు ఒకసారి ప్రాయశ్చిత్తార్థమైన పాప పరిహారార్థమని రక్తము వలన దాని కొమ్ముల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను. తరతరములకు సంవత్సరమునకు ఒకసారి అతడు దాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయవలెను. అది యెహోవాకు అతి పరిశుద్ధమైనది అంటున్నాడు. అహరోను ప్రియమైనటువంటి వారులరా, యాజకుడు. ఈ యాజకుడు సంవత్సరమునకు ఒకసారి ఏం చెయ్యాలి అంటే పది రకాలైనటువంటి వస్త్రాలు ధరించుకొని, ఈ పది రకాలైన వస్త్రాలు ధరించుకొని ఒక చేతిలో రక్తపు పాత్ర, మరో చేతిలో ధూప కలశమును పట్టుకొని అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ఆ అతి పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి నిబంధన మందసము యొక్క ఆ మందసం మీద ఈ రక్ ఈ రక్తాన్ని తీసి ప్రోక్షించాల. ఈ రక్తమును ఆ నిబంధన రక్తం మీద మందసం మీద ప్రోక్షించాలా. అట్లాగనే కరుణా కరుణాపీఠం మీద ప్రోక్షించాలా. ప్రజలు వారి పాపముల నుండి ప్రాయశ్చిత్తము చేయుటకు ఈ రక్త ప్రోక్షణ జరగాలి. ఈ విధముగా యాజకులు ప్రతి సంవత్సరము సంవత్సరానికి ఒక్కసారి అతి పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళి ప్రజల యొక్క పాపమును గురించి ప్రాయశ్చిత్తం చేయాలి. ఇది ప్రాయశ్చిత్తార్థమైన పాప పరిహారార్థమైన బలి అని బలులలో మనం చూస్తున్నాం.
ప్రత్యక్షపు గుడారంలో పది బలులను అర్పిస్తారు. పది రకాలైన బలులను. వాటిల్లో ఐదు పెద్ద బలులని, ఐదు చిన్న బలులని ప్రియా దేవుని పిల్లరా మనం చూడొచ్చు. ఇక్కడ మనము సంవత్సరానికి ఒకసారి యాజకుడు ఎద్దుల యొక్కయు మేకల యొక్కయు గొర్రెల యొక్కయు రక్తమును ఒక పాత్రలో తీసుకొని, ఒక చేతిలో ధూపకలశం తీసుకొని సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ప్రజల పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తం చేసి వస్తాడు. అంటే ప్రియులారా, ప్రజల యొక్క సంగతులను దేవునితో చెబుతాడు, దేవుడు చెప్పిన సంగతులను ప్రజలతో చెబుతాడు. మధ్యవర్తి బాగా గమనిస్తే ప్రజల నిమిత్తము పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము చెయ్యగలిగిన ఒక మధ్యవర్తి ఎవరు అంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అహరోను ఎవరికి సాదృశ్యముగా ఉన్నారంటే యేసుక్రీస్తు వారికి సాదృశ్యముగా ఉన్నాడు. ఆ దినాలలోనైతే యాజకులు పాపముల నిమిత్తం ప్రాయశ్చిత్తం చేసేవాళ్ళు, కానీ ఒకసారి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి దిగివచ్చి ఆయనే మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము చెల్లించాడు. బైబిల్ అంటుంది ఇది దీనిని ఈ ప్రక్రియను ఇది అతి పరిశుద్ధమైనది అంటున్నాడు. మన జీవితాలలో ఇంకా ఎక్కడ పాపముందో, ఎక్కడ దోషముందో, ఎక్కడ అపరాధముందో దానిని మనం కనుక్కొని ఏం చేయాలంటే ప్రభు యొక్క సన్నిధిలో పశ్చాత్తాపపడాల. ప్రభువా, పలానా విషయములో నీకు విరోధముగా నేను జీవించానయ్యా అని ప్రభు పాదాల చెంతకు నీవు రాగలిగితే ఇది ఈ బలి ఈ బలి ఈ బలి దేవునికి అతి పరిశుద్ధమైంది అని వాక్యం సెలవిస్తుంది. ఆ దినాలలో బలులు చెల్లించారు, కానీ వాక్యాన్ని మనం సరిగా ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులారా, దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము దయచేసి యాభైవ కీర్తనను మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి ఈసారి యాభై ఒకటవ కీర్తనను మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట ఏమిటంటే పదిహేను వాక్యము నుంచి, ప్రభువా నా నోరు నీ స్తుతిని ప్రచుర పరుచునట్లు నా పెదవులను తెరువుము, నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగి విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు, నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము. మన దేవుడు ప్రియమైనటువంటి వారులరా, దహన బలులను పాప పరిహారార్థ బలులను ఆయన ఇష్టపడట్లేదు. కానీ ఏమి ఇష్టపడుతున్నాడు అంటే ఏమి ఇష్టపడుతున్నాడు అంటే విరిగి నలిగిన హృదయము ఇష్టపడుతున్నాడు. విరిగి నలిగిన హృ మనసే దేవునికి ఇష్టం. అంటే పశ్చాత్తాపపడాలా. ఆ పాప పరిహారార్థ బలులలో కూడా దాగి ఉన్నటువంటిది ఏమిటి అంటే పశ్చాత్తాపం. పశ్చాత్తాపము ప్రియమైనటువంటి వారు, దేవునికి విరోధముగా ఒకవేళ మన జీవితంలో ఏదైనా ఉంటే ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చి, ప్రభువా నా బలహీనతను తొలగించు, నా అపరాధములు తొలగించని ప్రభు పాదాల చెంత నిలవగలిగితే చాలు, నా దేవుడు గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. మనకి బైబిల్లో బాగా తెలుసు. కనాను స్త్రీ వచ్చింది, తన కుమార్తె దయ్యం పడితే యేసయ్య దగ్గరికి వచ్చింది. అందరినీ బాగు చేస్తున్నాడు, అందరికీ ప్రార్థన చేస్తున్నాడు, కానీ ఈ కనాను స్త్రీని పట్టించుకోవట్లేదు. యేసుప్రభు శిష్యులు వచ్చి అడుగుతున్నారు, ప్రభువా ఇందాకటి నుంచి ఆమె తిప్పలు పడుతుంది, ఆమె విషయంలో ఏదో ఒకటి చేసి పంపించయ్యా అంటే శిష్యులతో చెబుతున్నాడు యేసు ప్రభు వారు ఏమని, నా పిల్లలకని రొట్టె ముక్కుంది, దానిని తీసి కుక్క పిల్లలకి వేసేదనా అని అన్నాడు. వెంటనే ఆమె అంటుంది, అయ్యా కుక్క పిల్లలు కూడా నీ బల్ల మీద నుంచి పడినటువంటి రొట్టె ముక్కలు తినుడు కదా ప్రభువా అని తనను తాను తగ్గించుకొని పశ్చాత్తాపడుతుంది. అవును ప్రభువా, నేను కుక్కని, నేను వాంతికి తిరిగిన దాన్ని, నేను అపవిత్రతలో జీవించేదాన్ని, నేను వ్యర్థతలో జీవించేదాన్ని, నేను పాపములో జీవించేదాన్ని, పనికిమాలిన సంగతులు కలిగిన దాన్ని అని చెప్పకనే ఆమె ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడుతుంది. వెంటనే యేసు ప్రభు వారు అంటున్నారు, ఇదిగో ఈమెను అబ్రహాము కుమార్తె.
చూడండి, విరిగి నలిగిన హృదయముతో ప్రభు పాదాల చెంత నిలిచిందే ఆ సంగతిని యేసుక్రీస్తు వారు చూచారు. ఆ పశ్చాత్తాప పడుటను దేవుడు చూచాడు, క్రీస్తు వారు చూచారు. ఎప్పుడైతే ఆమె పశ్చాత్తాపముతో నింపబడదో ఆమెని నీతిమంతురాలిగా ప్రభువారు చేశారు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము యేసు క్రీస్తు వారిని నమ్ముకున్నా మంచిదే, ప్రభు సన్నిధిలో ఉన్నా మంచిదే, మనం విశ్వసించా మంచిదే. ఆ విశ్వసించిన మన జీవితాలలో విశ్వసించు మనము అతి పరిశుద్ధమైన దాని మీద మనల్ని మనం కట్టుకోవాలా. ఇంకా ఎక్కడ లోపాలు ఉన్నాయో, ఇంకా ఎక్కడ బలహీనత ఉందో, ఇంకా ఎక్కడ సమస్య ఉందో, ఇంకా ఎక్కడ దేవునికి విరోధమైన సంగతులు ఉన్నాయో, ఇంకా ఎక్కడ దేవునికి కాని పనులు మనలో ఎక్కడ ఉన్నాయో, ఇంకా దేవునికి ఇంకా ఎక్కడ కాని మాటలు మన జీవితంలో, కాని నడవడిక మన జీవితంలో ఉందో ఆ సంగతిని ప్రభు పాదాల చెంత ఒప్పుకొని, క్రమపరుచుకొని, సిద్ధపరుచుకొని ప్రభు కొరకు జీవించగలిగితే ఆయన మనలను చూచి ఆనందించు దేవుడు. ఆయన తన కృపను చూపించగలిగిన దేవుడు. బైబిల్ చెబుతుంది ప్రేమైనటువంటి వారులారా, ఏమని అంటే పాపములను కప్పుకునివాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు దేవుని కనికరం పొందుతాడు. దేవుని కనికరం నీ మీదకి రావాలంటే ఒప్పుకొని ప్రాయశ్చిత్తము చేయగలిగిన అనుభవములోనికి రావాలి, పశ్చాత్తాపపడగలిగిన ఆ స్థితిలోనికి ప్రభు సన్నిధిలో మనం రాగలిగితే నా దేవుడు మనలో అటువంటి వ్యక్తులను చూచి ఆనందించు దేవుడు. ఆయన చేయదలి తలచిన కీడు చేయక కనికర సంపన్నుడైన దేవుడు నీకు మేలు చేస్తాడు. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, మీరు విశ్వసించు పరిశుద్ధమైన దాని, అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకున్నట్టు అంటున్నాడు. ఇంకా ఎక్కడ లోపభూయిష్టమైన సంగతులు ఉన్నాయో ఆ సంగతుల విషయంలో కట్టుకుందాం, క్రమపరచబడదాం, దైవ చిత్తానికి లోబడదాం. ఇంకొక సంగతి నేను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. ఏమిటి అతి పరిశుద్ధమైనది అంటే, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారులరా, దినవృత్తాంతముల రెండవ గ్రంథము దయచేసి ఆరవ అధ్యాయము నలభై తొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయం నలభై తొమ్మిదవ వాక్యం, అయితే అహరోనును అతని సంతతి వారును దహన బలిపీఠమును ధూప బలిపీఠం మీదను ధూపం వేయుచు అతి పరిశుద్ధ స్థలపు పనినంతటిని జరుపుచుండవలెను. దేవునికి స్తోత్ర. ప్రియులారా గమనిద్దా, అహరోను అతని కుమారుల పని ఏమిటంటే, ఏం పని? ధూపపీఠం మీద ధూపం వేయుట. అది వారికి అతి పరిశుద్ధమైన పని. ఏమిటి అతి పరిశుద్ధమైన పని? ఒకటి పశ్చాత్తాపపడుట అతి పరిశుద్ధమైనది. రెండవది అతి పరిశుద్ధమైనది ఏమిటి అంటే ప్రియులారా, ధూపము ధూపపీఠం మీద ధూపము వేయుట. ధూపము వేయుట అంటే ప్రార్థన చేయుట. వాక్యం సెలవిస్తుంది కదా, నా ప్రార్థన నీ సన్నిధిలో ధూపం వల్లే ఉండునుగాక అని రాస్తున్నాడు. ధూపము వేయుట అంటే అర్థం ఏమిటంటే ప్రార్థన చేయుటం. నేనంటాను, ప్రార్థన చేయుట అతి పరిశుద్ధమైనది. ఆ అతి పరిశుద్ధమైన దానిని మనం ఎన్నడూ నిర్లక్ష్యం చేయొద్దు. ఆ అతి పరిశుద్ధమైన దానిని ఎన్నడూ మనం పోగొట్టుకోవద్దు. నేనంటాను, అది ఆ ప్రార్థన అనేది అతి పరిశుద్ధమైనది కనుకనే షడ్రకు మేషాకు అబేద్నెగోలు దాన్ని విడిచిపెట్టలే. దానియేలు అతి పరిశుద్ధమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని విడిచిపెట్టలే. ఎంత మాత్రమో ప్రార్థన చెయ్యకుండా దానియేలు ఉండలేదు. ప్రియమైనటువంటి వాళ్ళారా, తన ప్రాణం మీదకి ఇదిగో గొంతు గొంతు మీద కత్తి పెట్టినా కానీ ప్రాణం ప్రార్థన చేయకుండా ఉండలా. ప్రార్థన చేస్తే తీసుకుని వెళ్ళి సింహాల బోన్లో వేస్తాము అన్నారు. అయినా కానీ దానియేలు ప్రార్థనను విడిచిపెట్టలా. ఎందుకంటే దానియేలుకు తెలుసు అది అతి పరిశుద్ధమైనదని, అతి పరిశుద్ధమైన సంగతి అని దానియేలుకు తెలుసు. అందుకే అతి పరిశుద్ధమైనటువంటి ఆ ప్రార్థన జీవితాన్ని ఎంత మాత్రము విడిచిపెట్టలేదు. అందుకే అక్కడ అంటున్నాడు, అహరోను అతని కుమారులు ధూపపీఠం మీద ధూపం వేయుట మానకూడదు, ఎందుకంటే అది పరి అతి పరిశుద్ధమైనది. మన జీవితాల్లో కూడా ప్రార్థన చేయుట మనం ఎంత మాత్రము నిర్లక్ష్య పెట్టొద్దు, విడిచిపెట్టొద్దు. దైవ చిత్తానికి లోబడదాం. ప్రభు పాదాల చెంత ఓ ఇంకా ఎక్కడ ప్రార్థన అనుభవంలో వెనుదిరిగిన అనుభవం ఉందో కనుక ప్రియమైనటువంటి వారులారా, మన బలహీనతలను విడిచిపెట్టి ప్రభు కొరకు బ్రతుకుటకు మన జీవితాలు కట్టుకుందాం. అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోండి అంటున్నాడు దైవజనుడైనటువంటి యూదా. మనల్ని మనం కట్టుకోవాలా. ఇంకా కడుతూ ఉంటే ప్రియమైనటువంటి వారులారా, ఒక్కొక్క దినము కడుతూ ఉంటే ఒక్కొక్క దినము కడుతూ ఉంటే డెవలప్ అయింది, పడవేస్తే నాశనం అవుతుంది.
దేవునికి ఇష్టం కాని సంగతులు ఏమున్నాయో ఆ సంగతులను క్రమపరుచుకుందాం. ప్రాయశ్చిత్తము పశ్చాత్తాపడదాం. దేవునికి ఇష్టం కాని సంగతులు తొలగించుకుందాం. మన భక్తిని కట్టుకుందాం. అంత మాత్రమే కాదు, ప్రార్థనా జీవితాన్ని ధూపం వేయుట అనగా ప్రార్థనా జీవితాన్ని మనం కట్టుకుందాం. ఒకరోజు దైవ చిత్తము జరిగించిన మనలను మహిమ కలిగిన దేవుడు తన రాజ్యములో నిలుపుటకు ఆయన మాత్రమే కృప కలిగిన దేవుడు గనుక ప్రవీణటువంటి వారిలో ఈ విషయాలలో ఎంత మాత్రం మనం నిర్లక్ష్యపడక, ఇంకా ఏ బలహీనతలు ఉన్నాయో, ఇంకా ఎక్కడ దేవునికి ఆయాసకరమైన సంగతులు ఉన్నాయో వాటి విషయంలో మనం పశ్చాత్తాపడదాం. ఎందుకంటే అతి అది అతి పరిశుద్ధమైనదని. ఇంకా ప్రార్థన లేని కలిగిన అనుభవాలు ఎక్కడున్నాయో ఆ విషయంలో పశ్చాత్తాపడి ఓ నూతన పరుచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే ఇది అతి పరిశుద్ధమైనది కనుక దైవ చిత్తానికి లోబడదాం. దయచేసి అందరం దయతో తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగిన పాదాల చెంత ఈ మరో దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్ర. మహనీయుడా, వేల్పులలో గనుడా, మీ వంటి వారు ఎవరయ్యా? అందుకే మీ పరిశుద్ధ పాదాల చెంతకు వస్తున్నా. మమ్మల్ని దైవజనుడైనటువంటి అయా అపోస్తులుడైనటువంటి యూదా హెచ్చరించుచున్నాడు, మీరు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకోమని. అవునయ్యా, మా జీవితాలలో ఒక్కొక్క అనుభవాలలో మా ఆత్మీయ జీవితాల్లో కట్టుకొని పశ్చాత్తాపపడుటలోను ప్రార్థించుటలోను మమ్మల్ని మేము కట్టుకొని ఒక దినమున ప్రభువా మీ రాజ్యములో మేము చేరినట్లుగా తగిన కృప ధన్యతను చేరువచ్చిన మా అందరికీ ప్రభువా మీరు అనుగ్రహించి ఏ విధము చేతనైనను మీ నిత్య రాజ్యం కొరకు రాకడ కొరకు మీరే మమ్మల్ని సిద్ధపరిచి ఆయత్తపరిచి కృపలో భద్రపరిచి దీవించి మహిమ పొందమని ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డల జీవితాల్లో నూతన కార్యాలు జరుగునుగాక. బిడ్డలు కూడా అతి పరిశుద్ధమైన దాని మీద మేమందరము కట్టుకున్నట్టుకు పురికొల్పబడినట్లుగా సహాయం చేయండి అయ్యా. ఈ దినము బిడ్డలు చేస్తున్నటువంటి పనిబాట్లో, రాకపోకట్లో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో అయ్యా వారి ప్రయాసనంతటిని మీరు దీవించండి. భయంకరమైనటువంటి ఎండల ప్రభువా విశేషమైన మీ కృప, మీ కాపుదల బిడ్డలకి నాయన మీరు అనుగ్రహించి ఏ కీడు అపాయం రాకుండా దయగలిగినటువంటి మీరు రెక్కల చాటును భద్రపరిచి దీవించి నానాటికి మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని అయ్యా బిడ్డల కుటుంబాల్లో ఉన్నటువంటి కొదువులన్నీ మీరు తీర్చి, వ్యాధులన్నీ మీరు తొలగించి పరిపూర్ణముగా ప్రభు మీ సన్నిధిలో దీవెనకరంగా మేలుకరంగా మార్చి కృప సమృద్ధితో నింపమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన ప్రతి బిడ్డకును సదాకాలము తోడైండి. ఓ మనలను మనం కట్టుకొని ప్రభు కొరకు బ్రతుకుటకు, ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచబట్టుకు ప్రభుయే కృప చూపించునుగాక. ఆమెన్. Praise the Lord.